ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 22వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 22వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. ఆయన మనకు ముద్ర వేసి మన హృదయములలో మనకు ఆత్మ అను సంచకరువును అనుగ్రహించి ఉన్నాడు. ప్రియులారా, ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు గారు మనతో చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, ఆయన మనకు ముద్ర వేసి మన హృదయములలో మనకు ఆత్మ అను సంచకరువును అనుగ్రహించి ఉన్నాడు. మనము అంటే ప్రియులారా, మరి ఎవరైతే యేసుక్రీస్తు ప్రభునందు మరి విశ్వాసమించారో, పాపముల నిమిత్తమై పశ్చాత్తాపం కలిగి ఆయన సన్నిధిలో దేవుని ఆత్మచేత మరి ఎవరైతే ఒప్పించబడుతూ వచ్చారో, పాపమును గురించి, నీతిని గురించి, తీర్పును గురించి ఎవరైతే ఒప్పించబడుతూ వచ్చారో వారు దేవుని పిల్లలుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. ప్రియులారా, మరి కొరింథీ పత్రికలో అపోస్తులైనటువంటి పౌలు గారు ఇలాగ సెలవిస్తూ వచ్చారు. ఏమిటంటే, మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియులారా, మనము రక్షించబడినటువంటి ప్రతి ఒక్కరము కూడా దేవుని యొక్క సొత్తు మనము. ఎందుకంటే మనము విలువ పెట్టి కొనబడిన వారు. ఏ విలువ ఇది? ఏ విలువతో కొనబడ్డాము అంటే తన సొంత రక్తం, పరిశుద్ధమైనటువంటి అమూల్యమైనటువంటి రక్తం, ఆ రక్తము ద్వారా మనము కొనబడుతూ వచ్చాం. కాబట్టి నీవు నేను ఆయన సొత్తు. నీవు నేను మన సొత్తు కాదు, భార్య సొత్తు, భర్త సొత్తు, పిల్లల సొత్తు కాదు. మనము ఎవరి సొత్తు అంటే మనం దేవుని సొత్తు. మనము దేవునికి సొత్తుగా చేయబడ్డాం, అంటే దేవునికి సంబంధించినటువంటి వారం. అందుకనే ప్రియులారా, మరి అక్కడ ఏమని రాయబడుతూ వచ్చిందంటే, మొదటి కొరింథీ పత్రిక రెండో కొరింథీ పత్రిక 1వ అధ్యాయం 22వ వచనంలో, ఆయన మనకు ముద్ర వేసి, అంటే ఆయన మనలను ముద్ర వేస్తూ ఉన్నాడు, మనకు ముద్ర వేస్తూ ఉన్నాడు. ముద్ర అంటే మనకు అర్థమయ్యే విధంగా మనము చెప్పుకోవాలంటే, యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయిన తర్వాత ఆయనకు మరి సమాధి చేస్తూ వచ్చారు. అనగా సమాధిలో ఆయన ఉంచారు. సమాధిలో ఉంచిన తర్వాత మరి యాజకులు, ప్రధాన యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు మరి రాజు దగ్గరకు వచ్చి, అయ్యా మరి మూడో దినాన్ని ఆయన లేస్తాడని చెప్పాడు, మరి అలా జరగకుండా ఉండాలంటే మీరు ముద్ర వేయాల్సిందే, ఆ రాయికి ముద్ర వేయాల్సిందే అని చెప్పారు. కాబట్టి ఆ రాతికి ముద్ర వేశారు. అంటే ముద్ర దేనిని సూచిస్తుందంటే భద్రతను సూచిస్తుంది. దానిని ఎవరు ముట్టటానికి వీల్లేదు. మరి ఈ ముద్ర దేనికి గుర్తుగా ఉందంటే కాపుదలకు గుర్తుగా ఉంది. అంటే ఒక యజమాని యొక్క స్వాధీనంలో ఉన్నది అనేది గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి ప్రియులారా, మనము రక్షించబడినటువంటి, మారు మనసు పొందినటువంటి మనము ఒక యజమానికి సంబంధించినటువంటి వారం, అనగా దేవునికి చెందినటువంటి వారం. అందుకని ఇక్కడ రాయబడుతూ వచ్చినటువంటి మాట, ఆయన మనకు ముద్ర వేసి, ఆయన ముద్ర వేశాడు. దేనితో? మన హృదయములలో మనకు ఆత్మ అను సంచకరువును అనుగ్రహించాడు. ప్రియులారా, సంచకరువు అంటే మనకు అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలంటే భయాన. ఏదైనా ఒక స్థలము కానీ లేకపోతే ఒక ఇల్లు కానీ కొన్నామనుకోండి, ముందుగానే మరి దానికి సంబంధించినటువంటి ధర అంతా, డబ్బులంతా కూడా చెల్లించరు. మొట్టమొదటిగా కొంత భయానా ఇస్తారు. తర్వాత మేము ఇస్తామండి, ఒక నెల రోజుల తర్వాత, ఒక 2 నెలల తర్వాత మేము ఇస్తాము అని చెప్పి ముందు భయానా ఇస్తారు. అట్లాగే దేవుడు కూడా నిన్ను నన్ను ఆయన కొని, తన రక్తము చేత కొని ఆయన భయానాగా ఇచ్చాడు, తన ఆత్మనిచ్చాడు. ఏంటి భయానా అంటే ఆత్మ. ఆయన తన ఆత్మనే నీకు నాకు అనుగ్రహించాడు. చూసారా ప్రియులారా, మనం ముద్ర వేయబడుతూ వచ్చాము. మరి భయానా కూడా మన పక్షముగా ఆయన ఇచ్చాడు. ఆత్మచేత మనము ముద్రించబడుతూ వచ్చాం. కాబట్టి దేవుని యొక్క ఆత్మచేత ముద్రించబడినటువంటి మనము ఏ విధంగా ఉండాలా? మనము చివరి వరకు కూడా ఆయన వాగ్దానం చేసినట్లుగా మరి ఆ వారసత్వాన్ని ఆయన మనకు అనుగ్రహిస్తాడు. ప్రియులారా, చూసారా? అంతేకాదు, ఆయన మన దేహాలను విమోచించే వరకు కూడా ఆయన మనలను భద్రంగా ఉంచుతాడు, శాశ్వతంగా ఉంచుతాడు. కాబట్టి మనం అందరము కూడా ఆయనకు సొత్తుగా ఉన్నాం. ఆయన మనలను ఎంతో జాగ్రత్తగా సంరక్షిస్తాడు. ఆయన ఎవరిని కూడా పోగొట్టుకోవటానికి ఇష్టపడడు. ఎందుకంటే ఆయన మనకు ముద్రించాడు, మనలను ముద్రించాడు. మనము ఆయన ఆత్మను సంచకరువును మనకు అనుగ్రహించాడు.
కాబట్టి ప్రియులారా, మనము రక్షించబడినటువంటి మనము ఎంతో ధైర్యముగా మనము ఉండవలసిన వారం. ఎందుకంటే ఆయన మనకు భద్రతనిచ్చాడు. సరే ప్రియులారా, దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, మరి ఈ ఆత్మ కలిగినటువంటి వారు ఎలా ఉంటారు అంటే ఆత్మ విషయముల మీదే వాళ్ళు మనసు పెడతారు. అంటే ఈ లోక సంబంధమైనటువంటి వాటి మీద, మరి శరీర సంబంధమైనటువంటి వాటి మీద వాళ్ళు మనసు పెట్టుకోరు. కానీ ఆత్మ సంబంధమైన విషయాలు, మరి దేవుని సంబంధమైన విషయాలు, పరలోక సంబంధమైనటువంటి విషయాల మీద వాళ్ళు ఎల్లప్పుడూ కూడా మనసు పెట్టేవారుగా ఉంటారు. కాబట్టి మరి ఆత్మచేత మనం ముద్రించబడినప్పుడు దేవుని యొక్క ఆత్మచేతే నడిపించబడతాం. మన ఆలోచనలు, తర్వాత మన ఇష్టాలు, మన కోరికలు, ప్రియులారా, వీటిని బట్టి మనం నడిపించబడం. దేవుని యొక్క ఆత్మచేత మనము నడిపించబడతాం. కాబట్టి ఈ ఆత్మ కలిగినటువంటి మనము అబ్బా తండ్రి అని దేవుని సన్నిధిలో మొరపెట్టేవారంగా మనం ఉంటూ ఉన్నాం. చూసారా, కొన్నిసార్లు మనం ప్రార్థన చేయటానికి, మరి మొరపెట్టడానికి మనము బలహీనంగా ఉన్న సమయంలో ఆయన మరి మన బలహీనతలను మరి ఆయన భరించి మన పక్షముగా, ఆయనే మన పక్షముగా విజ్ఞాపన చేసేవాడుగా ఉంటున్నాడు. చూసారా ప్రియులరా, కాబట్టి ఆత్మచేత మనం ముద్రించబడినటువంటి వారముగా ఉండి మనము దేవుని పక్షముగా, దేవుని కొరకు జీవించే వారముగా ఉంటామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అంతేకాదు ప్రియులారా, మరి దేవుని యొక్క ఆత్మచేత ముద్రించబడినటువంటి మనం, ఈ దేవుని ఆత్మ మన ఆత్మతో మనకు సాక్ష్యమిస్తూ ఉంటాడు. ఏమని సాక్ష్యమిస్తాడు? మీరు దేవుని పిల్లలు, మీరు దేవుని పిల్లలు, మరి దేవుని కుమారులు కుమార్తెలు అని సాక్ష్యమిచ్చేవాడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి మనము దేవుని పిల్లలం. అనేకసార్లు అపవాది సాతాను మనలను మోసం చేసి అబద్ధాలు మరి మోసకరమైనటువంటి మాటలు చెప్పేవాడుగా ఉంటాడు. అయితే మరి ఆత్మచేత ముద్రించబడినటువంటి మనము పరిశుద్ధాత్మ దేవుడు మనకు సాక్ష్యమిస్తూ ఉంటాడు, మీరు దేవుని పిల్లలు, దేవునికి సంబంధించినటువంటి వారని. ప్రియులారా, మరి అంతేకాదు, మరి మనము విమోచన దినము వరకు కూడా మనము దేవుని యందు ముద్రించబడిన వారంగా ఉంటున్నాం. ఎప్పటి వరకు? విమోచన దినం, మన శరీరం విమోచించబడే దినం వరకు మనము ముద్రించబడిన వారంగా ఉంటున్నాం. ఎవరు కూడా మనలను మరి తాకలేరు, ఎవరు కూడా మనలను మరి హాని చేయలేరు. ఎందుకంటే మనం ముద్రించబడ్డాం. అపవాది శత్రువు సాతాను ఎన్నో విధాలుగా మన మీద దాడి చేసి మనల్ని నష్టపరచాలని చూస్తూ ఉంటాడు. కానీ మనము భద్రము చేయబడుతూ వచ్చాం.
కాబట్టి ప్రియులారా, ఈ విధంగా ముద్రించబడినటువంటి మనము, దేవుని యొక్క ఆత్మను సంచకరువును అనుగ్రహించినటువంటి మనము ఎలా ఉండాలో కూడా దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 31, 32 వచనాల్లో మనం చూసినట్లయితే, సమస్తమైనటువంటి ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైనటువంటి దుష్టత్వం, వీటన్నిటిని కూడా విసర్జించాలని చెప్తా ఉన్నాడు. ప్రియులారా, మనం మరి దేవుని యొక్క ఆత్మచేత నేను ముద్రించబడ్డాను అని చెప్పేటువంటి మనము ప్రియులారా వేటిని విసర్జించాలంట? మరి ఎంతో సమస్తమైన ద్వేషం ఉంది, కోపం, క్రోధం, అల్లరి, దూషణ. కాబట్టి ఒకరిని దూషించటం, మరి దూషణకరమైనటువంటి మాటలు మాట్లాడటం, అంతరంగంలో ద్వేషాన్ని పెట్టుకొని వారిని ద్వేషించటం, మరి కోపం కలిగి ఉండటం, చూసారా? ఇవన్నీ కూడా ఆత్మచేత ముద్రించబడినటువంటి వారు చేసే పనులు కాదు. వీటన్నిటినీ కూడా విసర్జించాలని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. అయితే ప్రియులారా, మరి ఇంకా ఎలా ఉండాలంటే అక్కడే ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 31 వచనంలో ఒకని ఎడల ఒకడు దయగలిగి ఉండాలా, కరుణాహృదయులై ఉండాలా. అంతేకాదు, క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరు కూడా క్షమించాలా అని ప్రియులారా దేవుని యొక్క వాక్యం చెప్తుంది. కాబట్టి మనం ఆత్మచేత ముద్రించబడినటువంటి మనము ఈ విధమైనటువంటి క్రియలు, ఈ విధమైనటువంటి కార్యములు మనము కలిగిన వారంగా ఉండాలని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. నిజంగా మనం దేవుని యొక్క ఆత్మను కలిగి ఉన్నట్లయితే మనము క్షమిస్తాం. మనకు నష్టం చేసినటువంటి వారు, వాళ్ళు ఎలాంటి వారైనా కానీ, మరి ఎంతగా మనకు నష్టం చేసినా కానీ మనం వారిని క్షమిస్తాం. ప్రియులరా, చూసారా? కాబట్టి ఒకరినొకరు క్షమించుకుంటాం, మరి ఒకరి ఎడల ఒకరు దయగలిగి ఉంటాం, కరుణాహృదయాలుగా ఉంటాం. నిజంగా ప్రియులారా, మరి అటువంటి దయ మనం కలిగి ఉన్నామా? ఇతరుల పట్ల అలాంటి కనికరము, అలాంటి కరుణ మనం కలిగి ఉన్నామా? నిజంగా క్షమించగలుగుతున్నామా? అలా అయితే దేవుని యొక్క ఆత్మచేత నడిపించబడుతూ ఉంటాం. అలా అయితే మనం దేవుని ఆత్మచేత నడిపించబడేవారమే. కానీ అలా కాకుండా ఇంకా ద్వేషం మనలో ఉన్నట్లయితే, ఇంకా కోపం మనలో ఉన్నట్లయితే, ఇంకా దూషణకరమైనటువంటి మాటలు మనలో ఉన్నట్లయితే ప్రియులారా, వీటన్నిటి నుంచి విడిపించబడాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. ఎందుకంటే మనము ఆత్మచేత ముద్రించబడిన వారం. అలాంటి క్రియలు మనలో కనబడకూడదని ప్రభు కోరుతున్నాడు. అంతేకాదు, గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో కూడా మరి ఆత్మఫలం గురించి చెప్తా ఉంది. ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనము, విశ్వాసం, సాత్వికం, ఆశానిగ్రహం.
కాబట్టి ప్రియులారా, మరి ఆత్మ మనలో ఉన్నట్లయితే ఆత్మ ఫలాన్ని ఫలిస్తాము. ప్రేమ, సంతోషం. చూసారా, ప్రేమ అనేటువంటిది దేవుని పరిశుద్ధాత్మ చేత ఆ ప్రేమ మన హృదయాల్లో కుమరించబడుతుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియులారా, మనము ఆ ప్రేమను కలిగి ఉండాల. యేసు ప్రభు వారు ఎటువంటి ప్రేమ కలిగి ఉన్నాడో మనము కూడా అటువంటి ప్రేమ కలిగి ఉండాల. ఇది మనంతట మనం చేయగలిగింది కాదు. దేవుడే తన ఆత్మ ద్వారా ఆ ప్రేమను మనలో పోస్తాడు. ఆయన ఆత్మ ద్వారా ప్రేమను కలిగి మనం ఈ లోకంలో జీవించగలుగుతాం. అంతేకాదు, సంతోషం, సమాధానం, ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. అది ఆత్మ మనలో ఉన్నప్పుడు కలిగేటువంటి మార్పు, కలిగేటువంటి కార్యం అది దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మరి సంతోషం, సమాధానం, అందరితో సమాధానం కలిగి ఉండటం, ఇంట్లో భార్య, పిల్లలు, భర్త, మరి ఇరుగు పొరుగు వారు, బంధువులు, స్నేహితులు, పనిచేసేటువంటి స్థలాలలో అన్ని చోట్ల కూడా అందరితో సమాధానం కలిగి ఉంటాం. మనుషులతో సమాధానం కలిగి ఉంటాం. మరి దేవునితో సమాధానం కలిగి ఉంటాం. ఎందుకంటే దేవుని యొక్క ఆత్మ మనలో నివాసం చేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క ఆత్మచేత మనం ముద్రించబడిన వారంగా ఉంటున్నాం. కాబట్టి ఇలాంటి క్రియలు మనలో కనబడాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియులరా, దేవుని వాక్యం సెలవిస్తున్నట్లుగా ఆయన మనకు ముద్ర వేసి మన హృదయములలో మనకు ఆత్మను సంచకరువును మనకు అనుగ్రహించి ఉన్నాడు. కాబట్టి ఈ విధముగా ఆత్మ కలిగినటువంటి మనం, దేవుని యొక్క ఆత్మను కలిగినటువంటి మనం అలాగున మరి మనం జీవిస్తూ ప్రభు రాకడ కొరకు సిద్ధపడినట్లుగా ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, నమ్మకమైన మా దేవ యేసు ప్రభువా, మీ స్తోత్రాలు వందనములు చెల్లిస్తూ ఉన్నాను. నాయన, ఈ దినము వాక్య భాగంలో ప్రభువా మీ ఆత్మచేత మమ్మలను ముద్రించి నాయన మా హృదయాలలో ఆత్మను సంచకరువును మీరు అనుగ్రహించారు నాయన, మీకు వందనాలు. మీ ఆత్మను కలిగినటువంటి మేము దేవా మరి మీ స్వారూప్యములో మేము నాయన జీవించినట్లుగా విశేషమైన మీ కృప మాకు అనుగ్రహించండి. మమ్మల్ని అలాగున సిద్ధపరచండి, మీరు ఆకడి కొరకు సిద్ధపరచండి ప్రభా. ఎటువంటి భయం లేకుండా మేము ఆత్మచేత ముద్రించబడ్డామని ఎటువంటి భయం లేకుండా ధైర్యంగా ఈ లోకంలో మేము నాయన మరి జీవించినట్లుగా సహాయం చేయండి. యేసు ప్రభువా, మీకే వందనములు స్తోత్రాలు తండ్రి. మరి ఎవరైతే దేవా మరి నాయన సమస్యలు ఇరుకులు ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరైతే ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో దేవా వారికి కావలసినటువంటి సహాయం మీరు అనుగ్రహించండి. అక్కర తీర్చండి, అవసరతలు తీర్చండి, మేలు కొరకు జ్ఞాపకం చేసుకోండి, మీరు ఆకడ కొరకు సిద్ధపరచండి. దేవా రక్షణ లేని వారికి రక్షణ కలుగొచ్చేయండి. దేవా అనారోగ్యంతో ఉన్నటువంటి వారిని స్వస్థత కలుగొచ్చేయండి. దేవా కృప చూపించండి. ఈ దినమంతటి కొరకు సిద్ధపరచండి ప్రభా. మీ కాపుదల భద్రతలో మమ్మల్ని ఉంచండి. వందనములు స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు నామం పేరిట, ఘనమైన నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.